టిసిసి సంక్రాంతి సంబరాలు జనవరి పదమూడు భోగి రోజు ఉదయం పదకొండు గంటల నుండి హ్యాపీ భోగి. మీరు పాల్గొనాలనుకుంటే లైవ్ షోలో nine four nine one eight four two triple six నెంబర్కి కాల్ చేసి భోగి శుభాకాంక్షలు తెలపండి. విలువైన బహుమతులు అందుకోండి. జనవరి పద్నాలుగు మంగళవారం సంక్రాంతి రోజు ఉదయం పదకొండు గంటల నుండి స్పెషల్ హౌసీ గేమ్ షో. మీరు పాల్గొనాలనుకుంటే మీ కేబుల్ ఆపరేటర్ ద్వారా మీరు మీ ఇంటి వద్దే అందుకున్న హౌసీ కూపన్తో గేమ్లో పాల్గొనండి. విలువైన బహుమతులు అందుకోండి. టిసిసి సంక్రాంతి సంబరాలు మీకు అందిస్తున్న వారు Simhapuri jewellers, Shri Deepti mega furniture showroom, Ramesh jewellers, Vamsi దంత వైద్యశాల, దేవి జ్యువెలర్స్ మరియు స్వర్ణాంధ్ర ఇన్ఫోటెక్ కంప్యూటర్ శిక్షణా తరగతులు. తాడేపల్లిగూడెంలో మొట్టమొదటి duplex mega gold showroom Simhapuri jewellers. అధునాతన అందాలను మేళవించి అద్భుతమైన పనితనంతో తక్కువ మేకింగ్ ఛార్జీతో నిజాయితీ ధరలతో nine one six K D M hallmark నగలు లభించును. Junagadh antique Signeti emerald stone items వెండి వస్తువులు లభించును. నెలవారీ పొదుపు పథకంలో చేరి వెండి బంగారు ఆభరణాలు సొంతం చేసుకోండి. విచ్చేయండి సింహపురి జ్యువెలర్స్, ప్రొప్రైటర్ మహేష్, నందిబొమ్మ ఎదురుగా Tadepalligudem. Shri Deepti mega furniture showroom వారి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలతో మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్ పై స్పెషల్ ఆఫర్స్ కలవు మరియు సోఫా సెట్స్ పై ఎక్స్చేంజ్ ఆఫర్ కలదు. అన్ని కంపెనీల పరుపులపై ఎక్స్చేంజ్ ఆఫర్ కలదు. పరుపుల కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్ కలదు. మీ ఇంటికి అనుగుణంగా మీకు కావలసిన సైజులో మీరు కోరిన విధంగా మోడల్ సోఫా సెట్లు తయారు చేయబడును. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. విచ్చేయండి Shri Deepti mega furniture showroom, Eli Anjaneyulu municipal complex, over bridge down, Tadepalligudem. Ramesh jewellers, temple, kundan, polki, C Z, ruby, emerald, special deep నకాషి with temple and Victorian jewellery లభించును. మా వద్ద వడ్డానాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, బ్రాస్లెట్లు వంటి అన్ని రకముల nine one six hallmark బంగారు ఆభరణాలు లభించును. స్వర్ణనిధి నెలవారీ పొదుపు పథకం కలదు. విచ్చేయండి Ramesh jewellers, Z P high school ఎదురుగా main road, Tadepalligudem. Proprietor Ramesh మరియు శ్రీ రోహిత్. వంశీ దంత వైద్యశాల అధునాతన పరికరాలతో అతి తక్కువ ఖర్చుతో దంత వైద్య సేవలు. ఆర్జీవీ, ఓపీజీ, సిబిసిటీలతో దంత వ్యాధి నిర్ధారణ, చిగుళ్ళ వ్యాధి ట్రీట్మెంట్, రూట్ కెనాల్, డెంటల్ ఇంప్లాంట్స్తో ఫిక్స్డ్ పళ్ళు, జర్కోనియం పళ్ళు, బీపీఎస్ డెంచర్స్, సాధారణంగా జరిగే అన్ని రకముల దంత వైద్య సేవలు అందుబాటులో కలవు. డాక్టర్ బి సర్వేశ్వరరావు, వంశీ దంత వైద్యశాల, ఆర్టీసీ అవుట్ గేట్ ఎదురుగా వెంకటేశ్వర స్వామి గుడి ప్రక్కన, Tadepalligudem. దర్శిపర్రు వారి బంగారం షాపు దేవి జ్యువెలర్స్.
మీ ఇంట జరిగే శుభకార్యం ఏదైనా దేవి జ్యువెలర్స్ వారి బంగారు ఆభరణాలతో మరింత మంగళకరంగా జరుపుకోండి. గాజులు, నెక్లెస్లు, చైన్స్, వడ్డానాలు, జుంకీలు, బ్రాస్లెట్స్ వంటి నైన్ వన్ సిక్స్ కేడిఎం బంగారు ఆభరణాలు, వజ్రాభరణాలు, వెండి వస్తువులు లేటెస్ట్ మోడల్స్తో లభించును. నెలవారీ పొదుపు పథకంలో చేరి మీకు నచ్చిన బంగారు ఆభరణాలు సొంతం చేసుకోండి. ప్రొప్రైటర్ పొన్నగంటి సురేష్ బ్రదర్స్, దసిపరు వారి బంగారం shop, Devi jewellers, Mahal road, Tadepalligudem. Swarnandhra Infotech computer శిక్షణా తరగతులు విద్యార్థిని విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, గృహిణులకు కంప్యూటర్ శిక్షణ ఇవ్వబడును. D C A, P G D C A, D T P, Tally, hardware, spoken English, Java, Python, AutoCAD, Power B I, S A P వంటి కోర్సులు నేర్పబడును. సమ్మర్ బ్యాచెస్ అడ్మిషన్స్ జరుగుచున్నవి. సంప్రదించండి centre director Chadalavada Vamsi, Swarnandhra Infotech computer శిక్షణా తరగతులు, శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ కింద, Tadepalligudem టూ. హౌసీ కూపన్తో అడ్మిషన్ తీసుకున్న వారికి ఫీజులో రాయితీ ఇవ్వబడును.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా మరి హ్యాపీ భోగి అలాగే హౌసీ గేమ్ షోని కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో చాలా విశేషమైన స్పందన రావడం కూడా జరిగింది. మరి దీనికి సంబంధించిన బహుమతులు అందుకోవడానికి విజేతలు మన స్టూడియోకి రావడం జరిగింది. మరి అలాగే బహుమతులు అందించడానికి కూడా ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే TDP నుంచి వలాల బాబ్జీ గారు, అలాగే BJP నుంచి ఎదుగొడ తాతాజీ గారు కూడా వచ్చారు. మరి వీళ్ళందరూ కూడా విజేతలకు బహుమతులు అందించి మరి వాళ్ళు కూడా ఎలాగ ఫోన్ లైన్ దొరికింది, ఎలాగ ఎంత కష్టపడ్డారు, పండుగ రోజు ఏ రకంగా బహుమతులు అందుకోవడానికి వచ్చింది, వాళ్ళ స్పందన కూడా మనం చూద్దాం.
హాయ్ అండి, నమస్తే అండి. నా పేరు వనిత అండి. నేను ఫుల్ హౌసీలో ఫుల్ హౌసీలో గెలుచుకున్నానండి ఫ్రిడ్జ్ అండి. గెలుచుకున్నది నాకు చాలా ఆనందంగా ఉందండి. టిసిసి ఛానల్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. నేను ఇలాగ నేను చేసినట్టుగా ఇంకా వేరే వాళ్ళు కూడా ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళకి కూడా నాకు లైన్ కలవాలండి. నాకు లైన్ కలుస్తుందని నేను అనుకోలేదండి, ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ నాకు ఫుల్ హౌస్ లైను కలిసిందండి. నాకు చాలా హ్యాపీగా ఉందండి. Thank you అండి. టిసిసి ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి.
కల్లాపురం నుంచి వచ్చామండి మేము. మేము హౌసీ కొట్టామండి, ఫుల్ అండి. ముత్యాలండి నా పేరు. మా ఫీలింగ్ ఎప్పుడు కూడా మేము ఫుల్ అసలు ఎప్పుడు ఈ హౌసీ అంటే మాకు తెలియదండి. అయితే మా పాప ఉందని తీసుకున్నానండి. తీసుకుంటే ఫుల్ కొట్టిందండి. చాలా సంతోషంగా ఉంది మాకు. ప్రోగ్రాలు గట్టా అన్నీ బాగానే ఉన్నాయండి. చూస్తాము, డైలీ చూస్తామండి.
నమస్తే అండి, నా పేరు చాట్ల శిరీష, మా Tadepalligudem. Full house full house తగిలింది నాకు. గిఫ్ట్ మిక్సీ మిక్సీ వచ్చిందండి.
చాలా ఆనందంగా ఉందండి. లైఫ్ ఫస్ట్ టైం ఇన్ని ఇయర్స్లో నాకు తగలటం ఈ సంవత్సరమే తగిలిందండి. చాలా హ్యాపీగా ఉంది.
మాది రాచర్ల అండి, పెంటపాడు మండలం. అయితే మన హౌసీ మన టిసిసి వారు పార్టిసిపేట్ చేసిన హౌసీ గేమ్లో ఫస్ట్ లైన్ మాకు అయిందండి. చాలా ఆనందంగా ఉంది. చాలా సంవత్సరం అదే నేను దగ్గర ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తుంటే ఈ ఈ సంవత్సరం మాకు పని అయిందండి. టిసిసి వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. ప్రతి సంవత్సరం కూడా అందరికి కూడా ఇలాగే జ ప్రైజులు తగిలండి, అందరూ బాగుండాలి, అందరూ ఆనందంగా ఉండాలండి. టిసిసి వారికి ప్రత్యేక కృతజ్ఞతలండి.
నా పేరు చిన్నం జయరాజు, నేను పోల్ నుంచి వచ్చాను. నాకు ఫస్ట్ లైన్ సెకండ్ ప్రైజ్ తగిలింది. ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ తగిలింది. టిసిసి వారికి ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రాలు ఎన్నో చేయాలని కోరు మనసారా కోరుకుంటున్నాను. టిసిసి ప్రోగ్రాలు చాలా బాగుంటాయి, నేను అన్నీ చూస్తున్నాను. ఈ మొదటి సంవత్సరం అండి ఇది. మొదటి ఈ సంవత్సరం లక్కగా కలిసింది, మాకు ప్రైజ్ వచ్చిందండి.
ఫస్ట్ లైన్ విజేతగా గెలిచాం మేము. టిసిసి ఛానల్లో హౌసీ ఆడితే టిసిసి ఛానల్కి ధన్యవాదాలు. ఫస్ట్ లైన్ అండి చైత్ర, హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అందరికీ నమస్కారం అండి. టిసిసి వారు నిర్వహించు హౌసీ గేమ్ షోలో మేము పాలు పంపులు పొందామండి. ప్రతి సంవత్సరం మేము ఆడుతున్నామండి. ఆడితే ఈ సంవత్సరం మాకు లైన్ కలిసిందండి. చాలామంది ఆడుతున్నారు, లైన్ కలవట్లేదు అనుకుంటున్నారు, కానీ ఆడుతూ ఉంటే ప్రోత్సాహకరంగా లైన్ అదే కలుస్తుందండి. నేను ఫస్ట్ లైన్ గెలుచుకు ఫస్ట్ లైన్లో ఇండస్ట్రింగ్ స్టవ్ గెలుచుకున్నానండి. అలాగే అందరూ కూడా ఇలా ప్రతి సంవత్సరం ఆడి అనేక అది ప్రోత్సాహంగా ఉండి ఎవరికొకటి గెలుస్తుందండి. మీరు అందరూ తప్పకుండా ఆడి ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మరెన్నో పెట్టాలని కోరుకుంటూ టిసిసి అధినేత అందరికీ నమస్కారం. నా పేరు కొమ్ము కృష్ణవేణి అండి, కుంచునపల్లి అండి.
అందరికీ నమస్కారం. టీసీసీలో మాకు హౌసీ వచ్చింది. నా పేరు భవానీ, మాది పాతూరు. ఫస్ట్ లైన్ తగిలింది. ఇలా ప్రోగ్రామ్స్ చాలాసార్లు ట్రై చేసాం. ఇది కిందటిసారి అంతకుముందు దసరా దసరాలో వచ్చింది, తర్వాత ఇప్పుడు కూడా వచ్చింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మాకు చాలా ఆనందకరంగా ఉన్నాయి.
నా పేరు అలేఖ్య అండి. నాకు మిడిల్ లైన్ ఫస్ట్ ప్రైజ్ తగిలింది. వేకర్స్ కాలనీ, Tadepalligudem. నాకు చా ఈ త్రీ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం కానీ ఈ ఇయర్ తగిలిందండి. చాలా హ్యాపీగా ఉంది. చాలా బాగుంటాయండి. ఇది ఎవ్రీ ఇయర్ ప్రై ప్రైజెస్ పెట్టడం చాలా హ్యా హ్యాపీగా ఉంది.
నా పేరు భువనేశ్వరి, మాది Unguturu. నేను ఈ హౌసీ గేము ప్రతి సంవత్సరం ఆడుతున్నాను. కానీ నా లక్ ఏంటంటే ఈ సంవత్సరం తగిలింది. నాకు సెకండ్ లైన్ అయింది. రై ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ గిఫ్ట్ వచ్చింది. ఇలా ఈ గిఫ్ట్ ఇలా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు టిసిసి ఛానల్కి thanks చెప్తున్నాను.
నా పేరు సత్యవాణి, పెంటపాడు నుంచి వచ్చాను. ఇదే ఫస్ట్ టైము తగలడం. చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాను. సెకండ్ లైన్ థర్డ్ విన్నర్ కింద వచ్చింది. చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాను.
నా పేరు దుర్గ అండి. నా పేరు దుర్గ. రాజీవ్ గృహకల్ప నుంచి వచ్చానండి. నాకు రెండో లైన్ తగిలిందండి. ఇండక్షన్ స్టవ్ వచ్చింది. టిసిసి న్యూస్ వారు మాత్రం మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నామండి. మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి చూస్తున్నాము, ఆడుతున్నామండి. కాకపోతే ఈసారి మాకు లక్కు, ఈసారి మాకు ప్రైజ్ తగిలిందండి.
పత్తిపాడు నుంచి వచ్చాను. మా అక్క హౌసీ ఆడింది. ఇలాగా థర్డ్ లైన్ ఫస్ట్. చాలా హ్యాపీగా ఉంది నాకు. ప్రోగ్రామ్ అన్నీ బాగానే జరిగింది. బాగా ఆడారు మా వాళ్ళందరూ. చాలా బాగుందని ఫస్ట్ నుంచి ఆడలేదండి, ఇదే ఫస్ట్ సారి. చాలా హ్యాపీగా ఉన్నాం.
మాది దేవరగోపురం అండి. మేము ఎలక్ట్రికల్ కుక్కర్ అయితే గెలుచుకున్నామండి. టిసిసి ఛానల్కి చాలా thanks చెప్తున్నామండి. సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆగిదీపాడండి మాది. సోమశెట్టి పార్వతీదేవి విలేజ్ అండి. ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటారండి ప్రతి పండగకని. ఇప్పుడే కలిసింది. ప్రైజు ఏదో చూస్తూ ఉంటామండి. తీసి మన గుడుమ అంతా చూస్తూ ఉండే.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి. మాది పెంటపాడు గ్రామం. నేను బిజినెస్ చేస్తూ ఉంటాను. ఈ సంవత్సరం సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన టిసిసి వారు నిర్వహించిన హౌసీ పోటీల్లో మాకు థర్డ్ లైన్ అయిందండి. ఎలక్ట్రిక్ పొయ్యి గెలుచుకున్నాము. ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా నిర్వహించాలని కో కోరుకుంటున్నాము.
నా పేరు సత్యశ్రీ అండి. నేను Tadepalligudem నుంచి వచ్చాను. నాకు last line last last winner అయ్యాను, ఫిఫ్త్ విన్నర్. బాగానే అనిపించిందండి.
నా పేరు పొన్నాడ దుర్గమ్మ అండి. మేము చేబ్రోలు నుంచి వచ్చామండి. మేము హ్యాపీ సంక్ర భోగి ప్రోగ్రాంలో విజేత అయ్యామండి. హ్యాపీగా ఉంది. టిసిసి ఛానల్ చాలా బాగా చేస్తారండి. ప్రోగ్రామ్స్ బాగుంటాయండి. మంచి ప్రోగ్రాలు పెట్టారండి. చాలా బాగుంది.
కొబ్బరి తోట మాంకాళమ్మ గుడి దగ్గర అండి. బుజ్జి టేబుల్ బుజ్జి ఇదండి టేబుల్. మోహిత్ మా మనోడు ఫోన్ భోగి రోజు ఫోన్ పే తగిలి ప్రైజ్ చే చీర అనుకుంటున్నాను, తెలియదు. ప్రోగ్రామ్ బాగుందండి, చూసాను. చూస్తాం, ఎప్పుడు కలవలేదు, ఈసారి కలిసిందండి. ప్రోగ్రామ్ అన్ని బాగానే పెడుతున్నారు ఏటాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు టి సాయిలక్ష్మి మృదుల. మాది సంజీవ్ నగర్ పాతూరు అండి, twelfth ward, Tadepalligudem. T C C programs అన్నీ చాలా బాగుంటాయండి. మేము ప్రతిరోజు చూస్తాం. నేను భోగి గెలుచుకున్నానండి. టిసిసి వారు అందిస్తున్న ఈ ప్రోగ్రామ్స్ అందరి అన్నిటికీ చాలా ధన్యవాదాలండి. మాకు ఈ గిఫ్ట్స్ ఇవన్నీ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. నేను ఈ గిఫ్ట్ గెలుచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి.
నా పేరు దివ్య అండి. పాతూరు నుంచి వచ్చాను. నాకు ప్రతి సంవత్సరం ప్రతి పండగకి ఏదో ఒకటి గిఫ్ట్ అలా తగులుతూనే ఉంటుంది. టిసిసి వాళ్ళు ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఎన్నో జరపాలని, మాకు మంచి మంచి గిఫ్ట్లు అందించాలని కోరుకుంటున్నామండి. Thank you.
Hi friends, మేము భోగి రోజు గిఫ్ట్ గెలుచుకున్నాము. అలాగే సంక్రాంతి రోజు కూడా ట్రై చేస్తాం కానీ గిఫ్ట్ రాలేదు. అలా డిసప్పాయింట్ ఏం లేదు, ఒక రోజునైనా వచ్చింది కాబట్టి టిసిసి వాళ్ళకి thanks.
Kakamudi అండి. గిఫ్ట్ వచ్చినందుకు ఆనందం పడుతున్నారండి. చాలా మంచిదండి.
టిసిసి సంక్రాంతి సంబరాలు జనవరి పదమూడు భోగి రోజు ఉదయం పదకొండు గంటల నుండి హ్యాపీ భోగి. మీరు పాల్గొనాలనుకుంటే లైవ్ షోలో nine four nine one eight four two triple six నెంబర్కి కాల్ చేసి భోగి శుభాకాంక్షలు తెలపండి. విలువైన బహుమతులు అందుకోండి. జనవరి పద్నాలుగు మంగళవారం సంక్రాంతి రోజు ఉదయం పదకొండు గంటల నుండి స్పెషల్ హౌసీ గేమ్ షో. మీరు పాల్గొనాలనుకుంటే మీ కేబుల్ ఆపరేటర్ ద్వారా మీరు మీ ఇంటి వద్దే అందుకున్న హౌసీ కూపన్తో గేమ్లో పాల్గొనండి. విలువైన బహుమతులు అందుకోండి. టిసిసి సంక్రాంతి సంబరాలు మీకు అందిస్తున్న వారు Simhapuri jewellers, Shri Deepti mega furniture showroom, Ramesh jewellers, Vamsi దంత వైద్యశాల, దేవి జ్యువెలర్స్ మరియు స్వర్ణాంధ్ర ఇన్ఫోటెక్ కంప్యూటర్ శిక్షణా తరగతులు. తాడేపల్లిగూడెంలో మొట్టమొదటి duplex mega gold showroom Simhapuri jewellers. అధునాతన అందాలను మేళవించి అద్భుతమైన పనితనంతో తక్కువ మేకింగ్ ఛార్జీతో నిజాయితీ ధరలతో nine one six K D M hallmark నగలు లభించును. Junagadh antique, సిగ్నెటీ, అమరాల్డ్ స్టోన్ ఐటమ్స్, వెండి వస్తువులు లభించును. నెలవారీ పొదుపు పథకంలో చేరి వెండి బంగారు ఆభరణాలు సొంతం చేసుకోండి. విచేయండి సింహపూరి జ్యువెలర్స్, ప్రొప్రైటర్ మహేష్, నందిబొమ్మ ఎదురుగా Tadepalligudem. Shri Deepti mega furniture showroom వారి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలతో మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్ పై స్పెషల్ ఆఫర్స్ కలవు మరియు సోఫా సెట్స్ పై ఎక్స్చేంజ్ ఆఫర్ కలదు. అన్ని కంపెనీల పరుపులపై ఎక్స్చేంజ్ ఆఫర్ కలదు. పరుపుల కొనుగోలుపై వన్ ప్లస్ వన్ ఆఫర్ కలదు. మీ ఇంటికి అనుగుణంగా మీకు కావలసిన సైజులో మీరు కోరిన విధంగా మోడల్ సోఫా సెట్లు తయారు చేయబడును. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. విచ్చేయండి Shri Deepti mega furniture showroom, Eli Anjaneyulu municipal complex, over bridge down, Tadepalligudem. Ramesh jewellers, temple, kundan, polki, C Z, ruby, emerald, special deep నకాషి with temple and Victorian jewellery లభించును. మా వద్ద వడ్డానాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, బ్రాస్లెట్లు వంటి అన్ని రకముల nine one six hallmark బంగారు ఆభరణాలు లభించును. స్వర్ణనిధి నెలవారీ పొదుపు పథకం కలదు. విచ్చేయండి Ramesh jewellers, Z P high school ఎదురుగా main road, Tadepalligudem. Proprietor Ramesh మరియు శ్రీ రోహిత్. వంశీ దంత వైద్యశాల అధునాతన పరికరాలతో అతి తక్కువ ఖర్చుతో దంత వైద్య సేవలు. ఆర్జీవీ, ఓపీజీ, సిబిసిటీలతో దంత వ్యాధి నిర్ధారణ, చిగుళ్ళ వ్యాధి ట్రీట్మెంట్, రూట్ కెనాల్, డెంటల్ ఇంప్లాంట్స్తో ఫిక్స్డ్ పళ్ళు, జర్కోనియం పళ్ళు, బీపీఎస్ డెంచర్స్, సాధారణంగా జరిగే అన్ని రకముల దంత వైద్య సేవలు అందుబాటులో కలవు. డాక్టర్ వి సర్వేశ్వరరావు, వంశీ దంత వైద్యశాల, ఆర్టీసీ అవుట్ గేట్ ఎదురుగా వెంకటేశ్వర స్వామి గుడి ప్రక్కన, Tadepalligudem. దర్శిపర్రు వారి బంగారం షాపు దేవి జ్యువెలర్స్.
మీ ఇంట జరిగే శుభకార్యం ఏదైనా దేవి జ్యువెలర్స్ వారి బంగారు ఆభరణాలతో మరింత మంగళకరంగా జరుపుకోండి. గాజులు, నెక్లెస్లు, చైన్స్, వడ్డానాలు, జుంకీలు, బ్రాస్లెట్స్ వంటి నైన్ వన్ సిక్స్ కేడిఎం బంగారు ఆభరణాలు, వజ్రాభరణాలు, వెండి వస్తువులు లేటెస్ట్ మోడల్స్తో లభించును. నెలవారీ పొదుపు పథకంలో చేరి మీకు నచ్చిన బంగారు ఆభరణాలు సొంతం చేసుకోండి. ప్రొప్రైటర్ పొన్నగంటి సురేష్ బ్రదర్స్, దర్శిపరు వారి బంగారం shop, Devi jewellers, Mahal road, Tadepalligudem. Swarnandhra Infotech computer శిక్షణా తరగతులు విద్యార్థిని విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, గృహిణులకు కంప్యూటర్ శిక్షణ ఇవ్వబడును. D C A, P G D C A, D T P, Tally, hardware, spoken English, Java, Python, AutoCAD, Power B I, SAP వంటి కోర్సులు నేర్పబడును. సమ్మర్ బ్యాచెస్ అడ్మిషన్స్ జరుగుచున్నవి. సంప్రదించండి centre director Chadalavada Vamsi, Swarnandhra Infotech computer శిక్షణా తరగతులు, శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ కింద, Tadepalligudem టూ. హౌసీ కూపన్తో అడ్మిషన్ తీసుకున్న వారికి ఫీజులో రాయితీ ఇవ్వబడును.
ప్రేక్షకులకు నమస్కారం. మరి టిసిసి సంక్రాంతి సందర్భంగా మరి చాలా భారీగా ఏర్పాటు చేసిన హౌసీ కార్యక్రమంలో అలాగే హ్యాపీ భోగి కార్యక్రమంలో విజేతలు బహుమతులు అందుకోవడానికి వచ్చారు. అలాగే బహుమతులు అందించడానికి మన ప్రభుత్వ వైపు అలాగే ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు వచ్చారు. అలాగే మరి BJP నాయకులు ఈతకోట తాతాజీ గారు, అలాగే తెలుగుదేశం మన బొలిశెట్టి శ్రీను గారికి బొలిశెట్టి బొకే ఇవ్వాల్సిందిగా మేనేజర్ గారు రమేష్ గారిని కోరుతున్నాను. మరి బా బాబ్జీ గారికి బొకే ఇవ్వాల్సిందిగా, మరి అలాగే ఈతకోట తాతాజీ గారికి బొకే ఇవ్వాల్సిందిగా మేనేజర్ రమేష్ గారిని కోరుతున్నాను.
బహుమతులు ఫుల్ హౌసీలో ముగ్గురు విజేతలు, అలాగే ఫస్ట్ లైన్ ఐదుగురు విజేతలు అండి. తర్వాత సెకండ్ లైన్ ఐదుగురు విజేతలు, థర్డ్ లైన్ ఐదుగురు విజేతలు అయ్యారు. అలా కాకుండా హ్యాపీ భోగి రోజున పది మంది ఉన్నారు. ముందుగా ఫస్ట్ లైన్ ఫస్ట్ లైన్ ఐదుగురు విజేతలు రావాల్సిందిగా కోరుతున్నాం. రాచర్ల విశాలాక్షి గారు ఫస్ట్ లైన్ ఐదుగురు.
ఇట్లా ఇయ్యే కదండి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు
విశాలాక్షి రాచ రాచర్ల నుంచి వచ్చావు కదమ్మా, మరి ఎమ్మె ఎమ్మెల్యే గారు రాచర్ల నుంచి వచ్చిన విశాలాక్షి బహుమతి అందుకుంటుంది. First line first winner. అలాగే first line second winner Jayaraju గారు పోల్లా. అలాగే Chaitra first line third Chaitra గారు Kopparthota. First line fourth Krishnaveni గారు కుంచనపల్లి. భవానీ గారు పాతూరు. భవానీ గారు పాతూరు. అండ్ సెకండ్ లైన్ ఐదుగురు, సెకండ్ లైన్ ఐదుగురు. Second line second line first winner అండి రాణి గారు వేకర్స్ కాలనీ రాణి.
అయిపోయిందా?
భువనేశ్వర్ గారు Unguturu. ఇంకెనకే ఉందా?
ఓకేనండి, okay.
Second line fourth winner Durga గారు రాజు గృహకల్ప.
రమేష్ గారి దగ్గరికి ఉండండి.
మీరేగా ఇప్పుడు వచ్చారు.
రైట్, దగ్గరికి వెళ్ళండి సార్.
ఆపరేటర్లు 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 కేకండి.
అండ్ రాజేశ్వర్ గారు పల్లపూరు కదా ఫస్ట్. అనిత గారు, సతీష్ గారు డి గోపవరం.
ఫస్ట్
పార్వతీదేవి పార్వతీదేవి అండి ఆకుదిగపాడు. సత్యశ్రీ శ్రీనివాసరెడ్డి గారు ఫోర్త్. కడకట్ల
ఫుల్ హౌస్
కడకట్ల సత్యశ్రీ కదా.
సూర్య సూర్యచంద్ర ఆపరేటర్ అది ఎమ్మెల్యే గారు. ఇది మన ఆపరేటర్కి ఫ్రిడ్జ్ తగిలిన ఆపరేటర్కి గిఫ్ట్ అండి, కేబుల్ ఆపరేటర్కి ముదునూరు.
సంక్రాంతి సందర్భంగా సిటీ కేబుల్ వారు ప్రేక్షకులందరినీ అలరించే విధంగా ఎంతో కొంత ఆనందంగా ఉంచాలి ప్రేక్షకులనే ఆలోచనతో ఈ హౌసీలు, కిట్టి కిట్టి పార్టీలు ఇవన్నీ హౌసీ హౌసీ పెట్టి వాళ్ళందరికీ బహుమతులు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి అందరూ కూడా సంక్రాంతి బాగా జరుపుకున్నారు. దాంట్లో భాగంగా ఈ గిఫ్ట్లు కూడా ఆనందంగా ఉంటుందా, మనసుకు ఆనందం కలిగించేలా చేసిన ఈ ప్రయత్నానికి వారు సిటీ కేబుల్ వారిని అభినందిస్తూ, మరి ప్రతి సంవత్సరం చేస్తారు ఇలాగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఇంకా బాగా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నెగ్గిన ప్రతి విన్నర్స్ అందరికి కూడా, విన్నర్స్ కానీ రన్నర్స్ కానీ అందరికి కూడా నా శుభాకాంక్షలు.
చిరు సత్కారం అందుకోవస్తుందిగా.
ఎత్తనని దిగాలి. Thank you.
టిసిసి ప్రేక్షకుల కోసం ఏర్పాటు చేసిన మరి ఈ హౌసీ సంక్రాంతి పండుగలో మరి అందరికీ కూడా గిఫ్ట్లు వచ్చే రకంగా మరి చేయడం జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసిన మరి అందరికీ కూడా సిటీ కేబుల్ తరఫున మరి వారందరూ కూడా వారందరికీ సిటీ కేబుల్ తరఫున విన్నర్స్కి మరి కన్సోలేషన్ ప్రైజులు అలాగే ఫ్రిడ్జ్ కార్డ్ నుంచి అన్నీ ఇవ్వడం జరిగింది. మరి ఈవేళ సంక్రాంతిని ఈ సంవత్సరం చాలా ఆనందంగా కూటమి ప్రభుత్వం వచ్చిన సందర్భంగా మరి సంక్రాంతి పండుగ అత్యంత వైభవంగా చేసుకోవటం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సిటీ కేబుల్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మరిన్ని మంచి కార్యక్రమాలు సిటీ కేబుల్ ద్వారా రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒక్క నిమిషం.
సిటీ కేబుల్ ప్రేక్షకులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు సిటీ కేబుల్ ఆఫీసులో మన సంక్రాంతి పండుగ సందర్భంగా జరిగిన హౌసీ బహుమతుల పంపిణీకి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన Tadepalligudem శాసనసభ్యులు గవర్నమెంట్ విప్ అయిన సోదరుడు బొలిశెట్టి శ్రీనివాస్కి, అలాగే మిత్రుడు తాడేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి తెలుగుదేశం పార్టీ ములాల మల్లికార్జునరావుకి, పాలూరు వెంకటేశ్వరరావుకి, అడపాల నారాయణమూర్తికి, కూటమి సభ్యులు రాంపండు అందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ, మరి ఎప్పటి నుంచో ఈ ప్రతి సంక్రాంతికి కూడా సిటీ కేబుల్ ప్రేక్షకులను అలరించి ఆనందించి ఆ చక్కగా పండగ మూడు రోజులు ఎంతో చక్కటి కార్యక్రమం పెట్టి ముగ్గులు పోటీలు హౌసీ పెట్టి వారందరికీ బహుమతులు ప్రదానం చేయడం చాలా శుభసూచకం. మరి ఈ సంవత్సరం ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం వచ్చిన సందర్భంగా అనగా చాలా చక్కటి పండగ చాలా ఘనంగా ప్రజలు కూడా ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నారు. దాంట్లో భాగంగా మరి సిటీ కేబుల్ కూడా వారి యొక్క ప్రోగ్రాంలో మరి ఎక్కువ అత్యధిక బహుమతులు వచ్చే విధంగా హౌసీ కానీ అలాగే మరి ముగ్గులు పోటీలు కానీ నిర్వహించి వారందరికీ కూడా ఈరోజు మరి ఎమ్మెల్యే చేతుల మీద ప్రైజులు ఇప్పించడం ఆనందదాయకం. ఏదైనా కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఇంకా వారు ఏదైతే కూటమి ప్రభుత్వం నుంచి ఆశించారో దానికంటే ఎక్కువగా వారికి ప్రజా సంక్షేమ పథకాలు కానీ వారు కోరుకున్న కార్యక్రమాలు జరుగుతాయి. ఆ రకంగా సిటీ కేబుల్ కార్యక్రమం కూడా ఇంకా బాగోవాలని కోరుకుంటూ అందరికీ ఉదయపూర్వక సిటీ కేబుల్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ప్రజలకు.
కదండి. మరి విజేతలు వారి మనోభావాలు, మరి చాలా ఎగ్జైట్మెంట్ కూడా అయ్యారంట. వాళ్ళ బహుమతులకి లైన్ దొరుకుద్దా లేదా, ఎలా దొరుకుద్ది ఏంటని చాలా టెన్షన్ పడ్డారు. చాలా వందలాది కాల్స్ చేస్తాను కానీ వాళ్ళకి లైన్ దొరకలేదని చెప్పారు. మరి అటువంటి సందర్భంలో బహుమతులు అందుకున్న విజేతలందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ, మరి బహుమతులు అందించడానికి వచ్చిన అతిరథ మహారథులందరికీ, అలాగే టిసిసి మేనేజర్ రమేష్ వైఎన్వి రమేష్ గారికి, అలాగే ఎండి కందలపాటి శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. నమస్కారం.